Hi friends, welcome to my channel. ఈరోజు కోవాతో besan burfi స్వీట్ ఎలా చేయాలో చూద్దాము. చాలా సింపుల్గా, ఈజీగా, పక్కా కొలతలతో ఎలా చేయాలో, అలా సాఫ్ట్గా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక అందులో పావు కిలో బేసన్ పిండి వేసుకోవాలి. శనగపిండి శనగపిండి వేసుకొని కలుపుకోవాలి మంచిగా. ఆ నెయ్యిలో శనగపిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అలా మంచిగా కలిపేసుకొని పక్కన ఇంకో స్టవ్ పైన గిన్నెలో హాఫ్ కేజీ చక్కెర వేసుకొని నీళ్ళు పోసుకోవాలి పాకం కోసము. చిక్కటి పాకం రావాలి. నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు, దానికి సరిపోయేలా వేసుకుంటే చాలు. ఒకసారి చూసుకుందాం శనగపిండి వేగిందో లేదో. అలా అది వేగుతున్న కొద్దీ కొంచెం అలా పల్చగా అయిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోవాలి. శనగపిండి వేగిపోయాక అందులోకి పావు కిలో కోవా వేసుకోవాలి. పావు కిలో శనగపిండికి పావు కిలో కోవా వేసుకొని మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి, రెండు కలిసిపోయేలాగా. అలా ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన చక్కెర పాకం పెట్టుకున్నాం కదా, అందులోకి ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకొంచెం సేపు మరగనివ్వాలి, మనకి పాకం తయారు కావాలి. అందులోకి ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే వేసుకోండి. మనం పాకము రెడీ అయిందో లేదో అలా చిన్న గిన్నెలో నీళ్ళు పోసుకొని చెక్ చేసుకోవాలి. అలా నీళ్ళలో పాకం వేసినప్పుడు మనకి బాల్లా రావాలన్నమాట. అప్పుడే మనకి బర్ఫీ అనేది మంచిగా వస్తుంది. ఇంకా కొద్దిగా కావాలండి పాకము. చూడండి రావట్లేదు, అందుకే ఇంకొ కొంచెం సేపు పెట్టాను. ఇప్పుడు మళ్ళీ చూస్తున్నా.
చూడండి, ఇప్పుడు అలా అలా బాల్లా రావాలి. అలా వస్తే మనకి బర్ఫీ చక్కగా వస్తుంది. ఆ పాకంని మనం రెడీగా ఉంచుకున్న శనగపిండి కోవా మిశ్రమంలో కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఆ పాకం మొత్తం అందులో మిక్స్ అయిపోవాలి బాగా. అలా మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక్క ఒక్క వన్ మినిట్ పాకం వేసుకున్నాక స్టవ్ మీద ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికియద్దు, ఒక వన్ మినిట్ ఉడికిస్తే సరిపోతుంది. అలా ఉడికించుకున్న దాన్ని ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకొని ఆ నెయ్యి రాసుకున్న ప్లేట్లో అదంతా అలా వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి మంచిగా. అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి చల్లారనివ్వాలి. అలా చల్లారిపోయాక చూడండి, గట్టిగా అయిపోయింది. మంచిగా పీసెస్ కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో పీసెస్ కట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే besan burfi మనం స్వీట్ షాప్లో కూడా కొనుక్కోని అవసరం లేదు, ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. అలా సాఫ్ట్గా వస్తాయి, ఇంట్లోనే చేసుకోవచ్చు. Thanks for watching. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.